ఏఐ, ఏఐ, ఏఐ ఇప్పుడు అందరి నోటా ఇదే మాట. అన్ని రంగాలకు ఇదో తారక మంత్రంగా మారింది. భవిష్యత్తు కృత్రిమ మేధపైనే ఆధారపడి ఉందని, యావత్ ప్రపంచాన్ని శాసిస్తుందని అంతా విశ్వసిస్తున్నారు. ఈ తరుణంలో ఏఐ యేతర చదువుల సంగతేంటి? ఇతర నైపుణ్యాలు నేర్చుకున్న వారి పరిస్థితి ప్రశ్నార్థకమేనా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అందిపుచ్చుకోని వారికి ఉద్యోగాలు లేవా? అంటే ఉన్నాయనే చెప్పవచ్చు. మరి అవేంటో నేను చెప్పడం కాదు, మీరే చూసేయండి.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హవాతో సాంకేతిక అభివృద్ధి మాట అటుంచితే ఉద్యోగాలు కోల్పోతామనే భయం అందరిలో ఉంది. దీంతో యువత AI, machine learning, data science వంటి కోర్సులపై ఆసక్తి చూపిస్తున్నారు. ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకున్న పలు విద్యా సంస్థలు కృత్రిమ మేధపై అవగాహన పెంచుతూనే పలు రంగాల్లోని ఉపాధి అవకాశాలను విద్యార్థులకు తెలియచేస్తున్నాయి. డిజిటలీకరణ, యాంత్రీకరణ, ఏఐతో ఉద్యోగాల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. పాతకాలపు కొలువులు కనుమరుగయ్యే పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో విజయవాడ కేబీఎన్ కళాశాలలో Functional and Smart Materials పేరిట 2 రోజుల పాటు అంతర్జాతీయ సదస్సు జరిగింది. వివిధ రంగాల నిపుణులు సదస్సులో పాల్గొని ఏఐయేతర రంగాల్లో ఉపాధి అవకాశాలను యువతకు తెలియచేశారు. నైపుణ్యాలకు వైవిధ్యం జోడిస్తే ఏ రంగంలోనైనా రాణించవచ్చని సదస్సుకు హాజరైన ప్రతినిధులు అంటున్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా జీవనోపాధికి అవసరమయ్యే కోర్సులు నేర్చుకోవాలని సూచిస్తున్నారు. ఏఐ కోర్సులతో పాటు ఏఐయేతర కోర్సుల్లోనూ ఉపాధి అవకాశాలున్నాయని చెబుతున్నారు.
మనం చేసేదంతా ఓన్లీ ఏదో నేమ్ సేక్ పబ్లికేషన్స్, ఏదో మార్క్స్ కోసం కాకుండా ఒక ప్రోడక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ, ఒక ఇండస్ట్రీ, ఒక సొసైటీకి ఎలా యూస్ అవుద్ది మన ఎడ్యుకేషన్, మన రీసెర్చ్, ఆ డైరెక్షన్లో చేయగలిగితే, I mean మన ఒక ఎయిమ్ కూడా ఉంది. ఒక 5 trillion or $10 trillion ఎకానమీని డెవలప్ చేయాలంటే everybody should contribute. So no more only degrees are not employable, job skills are employable. So మన ఎడ్యుకేషన్ అంతా స్కిల్ డెవలప్మెంట్ ఒకటి ఇంప్రూవ్ చేసుకోవాలి. బట్ ఆ స్కిల్లో కూడా అప్ స్కిల్లింగ్, ఎందుకంటే లో end skilling already AI replace చేస్తుంది. మనం హై ఎండ్ ఏఐ అయితే ఏది చేయగలేదో వాటిలో మనం డెవలప్ చేసుకోవాలి. That is the purpose of this conference.
So present యువత ఎక్కువగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అలాగే కంప్యూటర్ సైన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపుకి ఎక్కువగా యువత మొగ్గు చూపుతున్నారండి. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో బేసిక్ సైన్సెస్, లైఫ్ సైన్సెస్ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ తగ్గుతుంది, అవగాహన కూడా తగ్గుతుంది. దాని ఇంపార్టెన్స్ ఏంటి అనేది కూడా స్టూడెంట్స్ చాలా మందికి తెలియట్లేదు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా కంప్యూటర్స్ విభాగంలో వాళ్ళకి నైపుణ్యం కావాలి అంటే, ముందు వాటి మీద అవగాహన కావాలంటే ఫస్ట్ ఈ మెటీరియల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ Functional and Smart Materials ద్వారానే, ఆ కాంపోనెంట్స్ ద్వారానే ఆ కంప్యూటర్స్ కానీ లేకపోతే కోడింగ్స్ అవన్నీ తయారు చేయడం జరుగుతుంది.
అన్ని రంగాలకు ఏఐ విస్తరిస్తోన్న నేపథ్యంలో ఉద్యోగ అవకాశాలు తగ్గుతాయని అపోహ అవసరం లేదంటున్నారు విద్యా నిపుణులు. ఫార్మాస్యూటికల్, సెమీ కండక్టర్ వంటి అనేక రంగాల్లో ఏఐ నైపుణ్యాలు తప్పనిసరి కాదని చెబుతున్నారు.
హయ్యర్ డిగ్రీస్ చేస్తున్నాము, జాబ్ చేస్తున్నాము, ఇప్పుడు పిహెచ్డి లెవెల్ దాకా వచ్చాం. ఇంకొక 5-6 ఇయర్స్లో ఏఐ ఇంకా డెవలప్ అవ్వచ్చు. అప్పుడు మా రోల్ ఏంటి యాజ్ ఎ యూత్గా? మేము ఇంత కష్టపడి చదివింది, రేపు మా జాబ్ రోల్స్ ఏంటి? సో మాకు ఈ క్వశ్చన్ మార్క్ స్టార్ట్ అయింది. సో ఈ 2 డే కాన్ఫరెన్స్ వల్ల నేను ఇక్కడికి వచ్చి తెలుసుకోవడం ఏమంటే, ఈ ఏఐ అనేది కొన్ని సెక్టార్స్లోనే వర్క్ అవుతుంది, కొన్ని సెక్టార్స్లో ఏఐ అసలు పనిచేయదు. ఆ సెక్టార్స్ వచ్చేసి ఒకటి ఫార్మాసిటికల్స్, అందులో ఏఐ అనేది అసలు రీప్లేస్ చేయడానికి కూడా ఛాన్స్ లేదు. సో ఖచ్చితంగా అక్కడ మాకు కెమిస్ట్రీ వాళ్ళకు ఒక ఛాన్స్ ఉంది. అంటే మేము హయ్యర్ డిగ్రీ చేసి వెళ్ళినా కూడా మేము అక్కడ జాబ్ చేసుకోవచ్చు అన్న ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ మాకు ఈ ఇంటర్నేషనల్ వర్క్షాప్ వల్ల దొరికింది.
గ్లాస్ మెటీరియల్స్ కానీ, అలాగే బయో మెటీరియల్స్ కానీ, అలాగే సోలార్ ప్యానెల్స్. ఈ సోలార్ ప్యానెల్స్ మనకి ఎక్కువ అంటే లో ఎక్కువ ఎఫిషియన్సీగా పనిచేసేటువంటి సోలార్ ప్యానెల్స్ కానీ, అలాగే నానో మెటీరియల్స్ వాటి యొక్క సైజెస్ని తగ్గించేసుకొని ఎఫిషియన్సీగా వర్క్ చేయటం కానీ, వాటి మీద ఉన్నటువంటి అప్లికేషన్స్ పిల్లలకి అర్థమయ్యేలాగా బాగా అవగాహన అయ్యేలాగా చేశారండి.
పిబి సిద్ధార్థ కళాశాలలోనూ జీవశాస్త్ర విభాగాలు సంయుక్తంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించి ఏఐయేతర కోర్సులపై అవగాహన కల్పించారు. ఎంఎస్సీ హాస్పిటల్ మేనేజ్మెంట్, ఆక్వాకల్చర్ రంగాల్లోని కోర్సుల గురించి వివరించారు. వీటితో పాటు బయోటెక్నాలజీలోనూ ఉపాధికి మెరుగైన అవకాశాలున్నాయని చెబుతున్నారు.
Biotechnology is a well research oriented subject. The students మంచి రీసెర్చ్ కనుక చేసుకున్నట్టయితే వాళ్ళకి మంచి opportunities in the medical field or maybe the medical field and the marine biotechnology. It is offer some jobs, and food technology, environmental biotechnology, industrial biotechnology, చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి వాళ్ళకి. అంటే డిగ్రీతో ఆపకుండా వాళ్ళు post graduation then after research చేసుకుంటే మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. In India as well as other కంట్రీస్లో కూడా మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి.
ముందు అన్ని సైన్సెస్ అంటే క్లాసికల్ సైన్సెస్ అన్నిటికీలో కూడా ఈ బయోటెక్నాలజీ చాలా ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఎట్ the same time మనకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీలో కూడా ఈ బాటనీ చేసిన వాళ్ళకి కానీ, ఫార్మా ఇండస్ట్రీలో కానీ, లేకపోతేనేమో ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి హార్టికల్చర్ మనందరికీ తెలుసు, హార్టికల్చర్లో కానీ మంచి ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయండి.
ప్రతిభ మీ తోడైతే సాంకేతికతతో పాటు సంప్రదాయ కోర్సుల్లోనూ ఉపాధి అవకాశాలున్నాయని విద్యా నిపుణులు అంటున్నారు. విషయ పరిజ్ఞానంతో పాటు వేగంగా విస్తరిస్తోన్న కృత్రిమ మేధస్సును సద్వినియోగం చేసుకోవాలని సూచిస్తున్నారు.